ఇప్పుడు మనం వింటున్నాం, చూస్తున్నాం. అనుభవంలోకి పోతే అనుభవించవలసి కూడా వస్తుంది. అనుభవం ఏందని అంటే ఈ ఎన్నికలు రావడం, ఎన్నికలు రాగానే అందరూ చాలా నీతులు చెప్తారు. మీకోసమే ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఫోన్ చేసినా లేపుతాం, ఎప్పుడు మీ అవసరాలకు కానీ కష్టం చిన్న పెద్ద అవసరాలు ఏదున్నా కానీ మీ సమస్య మీది కాదు మాది అదే అనుకొని మేము పనిచేస్తామని చెప్పి చెప్తారు. తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత గెలిచిన తర్వాత ఇంకా లేపరు. ఆ పరిస్థితి ఉంటుండే. ఇప్పుడు అది కూడా దాటిపోయి ఏం పరిస్థితి వచ్చిందని అంటే మాకు కూడా అనుభవం, పే పేర్లు చెప్పం, పార్టీల పేర్లు చెప్పం, వ్యక్తుల పేర్లు చెప్పం. కానీ ఇవాళ ఇప్పుడు ఏం గెలవలేరు, ఇంకా ఎన్నికలు కాలేవు, ఇంకేమిట్లకేం కాలేదు. అసలు ఒక్కడు కూడా ఫోన్ చేస్తే లేపరు కదా. అరే ఫోన్ చేస్తే లేపి కనీసం ఏదైనా విషయము డౌట్ ఉంటుంది, క్లియర్ చేసుకునేది ఉంటుంది. పన్నెండు ఉంటాయి, ఇరవై నాలుగు ఉంటాయి. నువ్వు ఫోన్ లేపే సంస్కారమే లేనప్పుడు ఈ మూర్ఖులైనటువంటి వీళ్ళు ఏం ఉద్దారకం చేస్తారు? ఈ సమాజాన్ని భ్రష్టు పట్టించడం కోసమే కదా వీళ్ళు రాజకీయంలోకి వచ్చింది, వచ్చేది. వస్తే కరెక్ట్ రావాలి, నిలబడితే నిలబడాలి, చేస్తే కరెక్ట్ చేయాలి, లేకపోతే సప్పుడు చేయక పని చేసుకోవాలి. బతకాలంటే వంద పనులు ఉన్నాయి, వెయ్యి పనులు ఉన్నాయి. మీకు తోస్తే చేసుకోండి, తోయకపోతే అడగండి, చెప్తాం మేము కూడా. రాజకీయం తర్వాత సంగతి. ఫోన్ చేస్తే లేపాలి, లేపి ఏదైనా ఉంటే జవాబు చెప్పాలి. మీరు ఇప్పుడే ఇట్లుంటే రేపు పొద్దున గెలిచిన తర్వాత అభ్యర్థులైనా ఆ అభ్యర్థులకు పార్టీలు, ఆ నాయకులు ఎవరైతే అభ్యర్థులను నిలబెట్టిన పార్టీలు, ఆ పార్టీల నాయకులు కూడా మొత్తం ఇక ఒక వాట్సాప్లో పెట్టేసుకుంటారు. ఇక కుప్పల కుప్పలు ఫోటోలు దించుకోవాలి, కుప్పల కుప్పలు పెట్టాలి. ఆ వాట్సాప్ వాడు రూపాయికి ఒక ఫోటో ఛార్జ్ పెట్టినా కానీ జర భయం ఉంటుండే. ఏం లేదు, చెత్తకుండి కంటే అభిమానం అయిపోయింది. అప్పుడు డంప్ యార్డ్ అనేది ఇప్పుడు ఏదైతే నల్లవల్లికి వస్తున్నదో ఆ డంప్ యార్డ్ కంటే ఎక్కువ గలీజ్ అయిపోతుంది వాట్సాప్. వాసన రాదు, దాన్ని మురిగిపోదు, వాసన రాదు. కానీ ఒకవేళ వచ్చినట్టుంటే ఫోన్లన్నీ మొత్తం అదే అయిపోతుండే ఈ దరిద్రులు, ఈ మూర్ఖుల కారణంగా. అరే ఎంత మంచి వ్యవస్థరా బాబు, చేసుకోవాలి కదా వ్యవస్థను సమాజం కోసం, మంచి నిర్మాణం కోసం, సమాజంలో ఉన్న సమస్యల పరిష్కారం కోసం, సమస్యలకు కారణమైనటువంటి విషయాలను పరిశోధించడం కోసం మీ అభ్యర్థుల మీద మీరు ఒక నమ్మకం ప్రకటించారు. ఇప్పుడు వాళ్ళ అభ్యర్థుల మీద బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు తమ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో గ్రాడ్యుయేట్, తర్వాత టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థులు అందరి లెక్క కాదు, వాళ్ళు పేదరికం నుంచి కష్టపడి కింద నుంచి ఎన్నో కష్టాలు పడి వచ్చి ఉన్నారు. తర్వాత ఎప్పుడు ఎవరు ఏ ఫోన్ చేసి ఏ సమస్య చెప్పినా అని ఆ సమస్యల పరిష్కారం కోసము వాళ్ళు తప్పకుండా నిలబడతారని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ శ్రేణులు తమ అభిప్రాయం చెప్తున్నారు. వీళ్ళ గురించి కూడా నేను ఒక అభిప్రాయం చెప్తా.
వీళ్ళు తప్పకుండా ఎవరైనా సరే ఇప్పుడు ఫోన్ చేయగానే చిటుక్కుమని లేపుతారు అంతే. మేము కూడా లేపుతాము, అట్లనే వాళ్ళు కూడా లేపుతారు. కానీ ఇక కొందరు పేర్లు చెప్పా నేను, వ్యక్తుల పేర్లు చెప్పా, పార్టీల పేర్లు చెప్పా. ప్రశ్నించుకో, ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, జర ఆత్మవిమర్శ చేసుకోండి, ఆత్మ పరిశీలన చేసుకోండి. ఒకవేళ మీ పేరు చెప్పినట్టుంటే మీ ముఖాలు ఎక్కడ ఉంటాయో, ఎక్కడ పెట్టుకుంటారో ఆలోచన చేసుకొని రాజకీయం చేస్తే కరెక్ట్ చేయండి. ఫోన్ లేపకుండా ఇష్టం వచ్చినట్టు అతి ఫోటోలు తీసి గ్రూపులలో పెట్టేసి ఇదే ఇదే రాజకీయం అన్నట్టు మీరు ఏదైతే అది కాదు, ప్రజల కోసం ఉన్నారు. రాజకీయం అనేది ప్రజాసేవ. ఆ ఒక మంచి సేవా రంగంలో ఉన్నప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారం కోసం కృషి చేయండి అని కోరుతున్నాం. మళ్ళా కూడా నర్సాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ తర్వాత టీచర్ ఎవరైతే ఓట్లు వేయబోతున్నారో వారందరూ నియోజకవర్గమే కాదు, మెదక్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం ఎక్కడైతే ఓ ఎన్నికలు జరగబోతున్నాయో అక్కడ ఉన్నటువంటి ఓటేయబోతున్నటువంటి అందరు కూడా దయచేసి మీరు ఓటు డబ్బుకు కానీ మద్యానికి కానీ వేసినట్టుంటే దేశద్రోహులే మీరు, దేశద్రోహులు. దేశము సమాజము ఇంత వెనుకబడి ఉండడానికి కారణం మీరు. మనము చదువుకున్న వాళ్ళము ఆదర్శవంతంగా ఉండాలి, సమాజానికి తీర్చిదిద్దాలి, తప్పును ఈ తప్పు అని చెప్పాలి. మనమే తప్పు చేస్తుంటే, ఇట్లనే చేస్తూ ఉంటే, ఇట్లనే ఇంకా భవిష్యత్తులో కూడా చేస్తూ ఉంటే ఎప్పుడు మారుతుంది సమాజం, దేశం ఇక చే బాగుపడది అది ఇది అని చెప్పేసి చాయ్ హోటళ్ళ కాడ డైలాగులు కొట్టుడు కాదు. మీ ఓటు డైరెక్ట్గా ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా నిజమైన వ్యక్తులను, అభ్యర్థులను ఎవరితోనైతే మీ సమస్యలు మీకోసం సమ ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు పనిచేస్తాడని నమ్ముతారో వాళ్లకు తప్పకుండా ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా వేయండి. నేను వీళ్ళకి ఏమంటలే, వీళ్ళకి వద్దంటలే. వీళ్ళు చెప్తున్నారు వాళ్ళ అభ్యర్థులు, మా అభ్యర్థులు ఇటువంటి సచ్చీలత ఉన్నది, ఎప్పుడు ఏ సమస్య ఉన్నా అని చెప్పి వాళ్ళ వాళ్ళకు నిలబడతారు సమస్య పరిష్కారానికి అని చెప్తున్నారు. చెప్పినప్పుడు మరి ఆ హామీ కూడా ఇస్తున్నారు. ఒకసారి ఆలోచన చేయండి తప్పకుండా కూడా. బీఎస్పీ అభ్యర్థులను కూడా మీరు చేస్తున్నటువంటి ఎవరికైతే వేయాలనుకుంటారో వాళ్ళతో పాటు ఈ ఈ అభ్యర్థిని ఈ అభ్యర్థిని ముందు పెట్టుకొని ఎవరెవరు ఏం చదువుకున్నారు, వాళ్ళు అందించిన సేవలు ఏంటి, ఎవరు వారి వారి సంపాదించిన ఆస్తులు ఏంటి, అవన్నీ కొన్ని విషయాలు జర మీరు విద్యావంతులు ఉన్నారు, మీకు మళ్ళీ మేము చెప్పాల్సిన అవసరం లేదు. మీకు మీరుగా కొన్ని ప్రామాణికాలు ఏర్పాటు చేసుకొని పరిశీలన చేసుకొని సరైన నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి తీసుకోవాలని చెప్పేసి మేము RC NEWS తరఫున విష్ణువర్ధన్ రెడ్డి కోరుతున్నాము. Thank you. విన్నారు కదా బ్రదర్స్, గ్రాడ్యుయేట్లు, టీచర్లు, సమాజానికి మీరు ఆదర్శవంతులుగా మార్గదర్శులుగా ఉండవలసిన అవసరం ఉన్నది. మనం లేకపోతే ఇంకేం లేదు. మీ వంతు సామాజిక బాధ్యత అనేది ఇప్పుడు చూపవలసిన అవసరం ఉన్నది. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఓటు వేయాలి. ఆ ఓటు సరైన వ్యక్తిని ఏ ఎంపిక చేసుకొని వేయాలి. ఆ మీరు ఎంపిక చేసే ఆ సరైన వ్యక్తి, మీరు వేసే ఆ ఓటు సమాజానికి ముందడుగు కారణం కావాలి. వెనుకబాటు కారణమైందనంటే అది వృధా అవుతుంది. కనుక మీరు మేము మాకు పూర్తి విశ్వాసం ఉంది. మా సోదరులు, గ్రాడ్యుయేట్లు, టీచర్లు అందరూ కూడా తమ ఓటును డబ్బులు తీసుకుంటే తీసుకోవచ్చు, ఇంకా వేరే ఏమన్నా చేస్తే చేయవచ్చు. ఎవరైతే డబ్బులు ఇచ్చిర్రో, మద్యం ఇచ్చిర్రో వాళ్ళకు మాత్రం తప్పకుండా వేయకుండా, వాళ్ళకి వేయొద్దు అంతే. వాళ్ళకి వేయకుండా మిగతా అభ్యర్థులల్లా ఎవరైతే సరైన వ్యక్తి, ఎవరైతే పనిచేస్తాడో, ఎవరైతే సమయం కేటాయిస్తాడో, తన మన సమస్యలు తన సమస్యలుగా భావిస్తాడు, వాటి పరిష్కార పరిష్కారానికి కృషి చేస్తాడో వాళ్ళను ఎంపిక చేసుకొని డబ్బుకు మద్యానికి ఎవరైతే ప్రలోభాలకు గురి చేసిర్రో మనం తీసుకోకపోతే వాళ్ళు మళ్ళా తీసుకోలేరని చెప్పేసి మళ్ళీ అనుకుంటారని చెప్పేసి కొంతమంది తీసుకుంటే తీసుకోవచ్చు ఏదైనా సరే, మీ ఇష్టం అది. కానీ తీసుకున్న వాళ్ళకి మాత్రం తప్పకుండా వేయకుండా, వాళ్ళకి తప్పకుండా వేయొద్దు అంతే. వేయకుండా మిగతా అభ్యర్థులలో మంచి అభ్యర్థిని ఎవరినో మీరే ఎంపిక చేసుకోరు. మేము వీళ్ళకి వేయమంటలేము, వీళ్ళకి వద్దంటలేము. కానీ మాకు పూర్తి విశ్వాసం ఉంది, మీరు మీ లోపల కూడా సామాజిక బాధ్యత ఉంటుంది, సమాజం పట్ల ఆవేదన ఉంటుంది, సమాజం సమస్యల కారణమైంది అది ఇది అని. అప్పుడు మీరు ఒక ఓటేసే ఒక సందర్భం ఏదైతే రాజ్యాంగం మనకు కల్పించిందో ఆ అన్నిటికంటే పెద్ద అవకాశము ఓటు. ఆ ఓటు అవకాశాన్ని హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ సద్వినియోగం చేసుకునే దిశగా మీ ఆలోచన నిర్ణయం ఉంటుందని చెప్పేసి ఉండాలని చెప్పేసి RC NEWS తరఫున మరొకసారి కూడా కోరుతూ ఈ సమయం కేటాయించి వచ్చిన బిఎస్పి శ్రేణులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై భారత్, జై హింద్.
Thank you, thank you, thank you.